అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి రకాలు ఎన్ని వచ్చినాయి, ఏసీ మిర్చి రకాలు ఎన్ని పెట్టారు, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు రకాల వారీగా ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూస్తే మీకు, ఎందుకంటే 20 రకాలు పైగా మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుందండి. రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా విడివిడిగా రకాలు ఎన్నైనా కావచ్చు, రకాలకు సంబంధించి క్వాలిటీలు ఉంటాయి కాబట్టి ఏ క్వాలిటీకి ఏ ధర పలుకుతుంది, ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరల ముందు డేట్ చూద్దాం. నవంబర్-27, 2024, ఈరోజు బుధవారం. కొత్త సరుకులు అయితే ఒక 5,000 దాకా రావడం జరిగింది. బయట ఇతర ప్రాంతాల నుండి అయితే ఒక 12,000 మిర్చి బస్తాలు, మొత్తం టోటల్గా ఏదైనా 17,000 మిర్చి బస్తాలు బయట ఇతర ప్రాంతాల నుంచి రావడం జరిగింది, కొత్త ఏసీ. ఇంకా మార్కెట్ యార్డ్కి శాంపిల్స్ అయితే చుట్టుపక్కల ఏసీల నుండి కొద్ది గొప్ప వచ్చినాయి, కొంత స్టాకులు ఉంటున్నాయి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. చూసే ముందు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి రైతు సోదరులు. లైక్ చేయండి, మీరు లైక్తో మొదలు పెట్టండి. నేను ఇంకా డైరెక్ట్గా వీడియో చూసేద్దాం. ముందు కొత్త సరుకులు చూసుకుంటే తేజ మార్కెట్ అయితే 12,000 కాడి నుంచి మొదలై 12,000 రకాలంటే సైజు తక్కువ రకాలు, కొంచెం పండ్లు మెతక ఇట్టాటి అండి మొదలై హైయెస్ట్ రేట్ అయితే 15 నుంచి 15,500 ఎక్కువగా జరిగితే, ఏదన్నా సూపర్ క్వాలిటీ ఉంటే 15,700, 800, 16,000 టాపు. అది కూడా 16,000 అనేది 1-2 చోట్ల మాత్రమే, 15 నుంచి 15,500. ఏసీ మిర్చి అయితే, ఏసీ మిర్చి తర్వాత చెప్తానండి. ఇంకా కర్నూలు డీడీ అటు 10,000 కాడి నుంచి మొదలై ఏది సైజు తక్కువ రంగు ఉంటే హయ్యెస్ట్ రేట్ అయితే 13 నుంచి 13,500, ఏదైనా సూపర్గా ఉంటే 14. ఇంకా దీంట్లో కొద్దిగా మచ్చున్న కాయలు, ఆ కాయలు 7, 8, 9 వేలు, 7,000, 8,000, 9,000 మచ్చున్న కాయలు, కొద్దిగా మెతక రకాలు అవి. ఇంకా 63, 355 ఇవన్నీ కూడా అటు 8,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్గితో కలిపి కొన్ని రకాలు 355 సింజెంటా ఈ రకాలన్నీ కూడా. ఇవైతే ఈరోజు కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. 341 ఉంటే కొత్త రకాలు క్వాలిటీ ఉంటే 15,000, సూపర్ అయితే 15,500 బాగుంటే, కొంచెం మచ్చలు గిచ్చలు అవి ఉంటే కనుక 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. ఇవి కొత్త రకాలు. ఏసీ మార్కెట్ చూద్దామండి. డీడీ చూసుకుంటే మార్కెట్లో కర్నూలు డీడీ పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేకపోయినా ఎక్కడన్నా 1-2 చోట్ల ఉంటే అటు 10,000 కాడి నుంచి మొదలై 14,000 దాకా జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే దాన్ని బట్టి ధర. మిగతా బిఎఫ్ రకాలు, ఈ ఆల్ సీడ్ రకాలకు సంబంధించి బిఎఫ్ రకాలు 2023 సంవత్సరానికి సంబంధించి ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో ఈరోజు అటు 6,000 7,000 కానించి 9,000 దాకా జరుగుతున్నాయండి. బాగా తలపరి తిరిగినాయి కానీ సైజు తక్కువ రకాలు కానీ పెద్దగా ఈ రకాలకి సేల్స్ అనిపించలేదండి నాకు మాత్రం. ఇంకా 341 అటు ఏసీ మిర్చి 10,000 కానించి మొదలై మీడియం క్వాలిటీలు హైయెస్ట్ మార్కెట్ అయితే 14 నుంచి 14,500, డీలక్స్ అయితే 15,000. ఇంకా ఏదైనా మార్కెట్లో గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి క్వాలిటీ ఉన్న మిర్చి కొద్దో గొప్ప పైన రేట్లు కూడా అవసరం కొద్దీ జరుగుతుంటాయి. తర్వాత ఇంకా నెంబర్ 5 మీడియం క్వాలిటీలు 9,000 కాంచి మొదలై ఎక్కువగా 14,000 మార్కెట్ అనుకోవాలా, ఏదైనా క్వాలిటీ అయితే ఇది. ఇంకా బ్యాడిగి రకాలకు సంబంధించి అటు 355 బ్యాడిగి కావచ్చు, సెజెంటా బ్యాడిగి కావచ్చు, 2043 కూడా కావచ్చు. ఈ బ్యాడ్ సువర్ణ ఇవన్నీ కూడా ఏసీ మిర్చి రకాలు 9,000 కానించి మొదలవుతున్నాయి. 9,000 నుంచి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్లు, 12,000 డీలక్స్లు అండి. ఏదన్నా కొంచెం క్వాలిటీ పరంగా బాగుంటే 12,000 పైన 100, 200 అట్లా. ఎక్కువగా ఆ క్వాలిటీలు కానీ రకాలకు సంబంధించి మార్కెట్లో పెద్దగా లేవు కాబట్టి ఆ ధరలు అయితే నాకైతే కనపడలేదు. ఎక్కువగా 12,000 ఆ మార్కెట్ అయితే చూశాను. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్ చూసుకుంటే ఏసీ మిర్చి మీ 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 16 డీలక్స్లు అండి. ఏదన్నా క్వాలిటీ పరంగా సూపర్ డీలక్స్ అయితే 16,100, 200 అట్లా. ఎక్కువగా నాకు కనపడిన మార్కెట్ అయితే 16,000 మార్కెట్ ఎక్కువగా చూశాను. ఆ పైన కూడా 100, 200, 300 సహజంగా జరుగుతుంటాయి క్వాలిటీని బట్టి. 334 సూపర్ 10 అటు 9,000 కానించి 11,000 దాకా 11,500 మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14 డీలక్స్లు అండి. బుల్లెటు బంగారం, అటు బుల్లెటు బంగారం మీడియం క్వాలిటీలు 9,000 కానించి 10 మీడియం, 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12 బెస్ట్లు, 12,000 నుంచి 13,000 డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ ఉంటే ఏదైనా మార్కెట్లో ఇందాక నేను చెప్పిన విధంగా జరుగుతుంటాయి. తర్వాత రోమి 26 మీడియం క్వాలిటీలు వచ్చేసి 10,000 కానించి 11,000 దాకా మీడియాలండి. సైజు తక్కువ, రంగు తక్కువ. 11 నుంచి 12,000, 12,500 మీడియం బెస్ట్లు, 13 నుంచి 13,500 మీడియం బెస్ట్లు అయితే 13 నుంచి 13,500 బెస్ట్లు, 14 దాకా వేస్తానండి. డీలక్స్లు అయితే 14 నుంచి 14,500 అండి టాపు. రోమి 26 Fanta colour, gold spot colour బాగుంటాయి. షార్క్లు అండి మీడియం క్వాలిటీలు చూసుకుంటే షార్క్ మిర్చి అటు 10,000 కాడి నుంచి 11,000 మీడియాలండి. 11 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, 12 నుంచి 13,000 బెస్ట్లు, 13 నుంచి 14,000 డీలక్స్లు ఇవి. మిగతా మనకి మార్కెట్లో ఈరోజు క్రాసింగ్ సీడ్ రకాలు, నాందారి సీడ్ రకాలకు సంబంధించి కానీ, ఇటు 273కి క్రాసింగ్ కుబేరా, ఇట్లా ఈ రకాలు ఆర్మూరు ఇవన్నీ కూడా మార్కెట్లో. ఆర్మూరు అయితే కొద్దిగా సేల్స్ అనేది వాళ్ళు కొంచెం క్వాలిటీ ఉంటే అడిగారండి. మార్కెట్ ధర చూసుకుంటే నేను చూసిన మార్కెట్ నాకు కనపడిన క్వాలిటీలు అటు 8,000కు కూడా ఉన్నాయండి సైజు తక్కువ. 9,000 కాడి నుంచి 10 మీడియం, 10 నుంచి 11 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12 11,500 11,600 బెస్ట్ అయితే డీలక్స్లు 12,000 కాడి నుంచి జరుగుతున్నాయి. 100 200 అట్లా క్వాలిటీని బట్టి ఆ 12,000 పైన మార్కెట్ అండి. తర్వాత ఈ 273 కావచ్చు, కుబేరా, క్లాసిక్, సంగం, కృష్ణా 604, 279, 265, 275 ఈ రకాలు క్రాసింగ్ సీడ్ రకాలు, అంటే క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో మీడియం రకాలకి వీటికి పెద్దగా డిఫరెన్స్ ఉండలేదండి, పెద్దగా సేల్స్ ఉన్నట్ల. ఇవి ధరలు చూసుకుంటే అటు 7,000 కాడి నుంచి మార్కెట్లో మొదలవుతున్నాయి ఈ రకాలన్నీ కూడా. హైయెస్ట్ మార్కెట్ అయితే 11,000 అండి. డీలక్స్ అంటే 11,000, 10,500 నుంచి 11,000. ఆ పైన పెద్ద గుంట్ల 273 కూడా ఇంచుమించుగా ఒకటి క్వాలిటీ ఉంటే కనుక 11,000 పైన జరుగుతున్నాయి. ఈ క్లాస్కి ఇవన్నీ కూడా 11,000 టాప్ రేట్ అనుకోవాలి. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. అది ఎల్లో మిర్చి అక్కడక్కడ కనపడుతున్నాయండి, క్వాలిటీ ఉన్న మిర్చి కనపడుతున్నా. క్వాలిటీ ఉంటే ఒరిజినల్ ఎల్లో అయితే 17,000 పైన జరుగుతున్నాయి. ఇవ్వండి ఎరుపు తాళ్ళు చూసుకుంటే కొత్త తాళ్ళు అయితే కర్నూలు వైపు నుంచి వచ్చిన తేజ తాలు అటు 7,000 కాడి నుంచి 10,000 జరుగుతున్నాయి రంగు తాలు. క్వాలిటీని బట్టి బాగా ఇంకా కలకలుపులు అనుకుంటే పైన. ఏసీ తాళ్ళు అయితే 9,000 7,000 కాడి నుంచి. మిగతా సీడ్ రకాల తాలు ఇవన్నీ కూడా అటు 4,500 5,000 కాడి నుంచి 7,000 దాకా జరుగుతున్నాయి రంగులు ఉంటాయి. ఎక్కువగా 6,000 అండి, కొద్దిగా డాగు కాయలు, మచ్చ తగిలిన కాయలు ఇవన్నీ అటు కొత్తవి కానీ ఏసీ కానీ ఇట్లా. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉందండి. తర్వాత కొన్ని రకాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.